Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము బియ్యం పిండితో మిగిలిన బియ్యం పిండి లేదా స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేయాలో gunta ponganalu చూద్దాం. ఇలా నేను బియ్యం పిండి ఉన్నింది నా దగ్గర. దీనికి కావాల్సిన పదార్థాలు బియ్యం పిండి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఆనియన్, పచ్చిమిర్చి తీసుకున్నాను. కొంచెం ఉప్పు, పసుపు, అంతే. ఇలా తీసుకున్నాను. ఇలా ఆనియన్ కట్ చేసేసుకున్నాను. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, కొంచెం ఉప్పు, పసుపు వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల, పసుపు వేయడం వల్ల మనకి యాంటీబయాటిక్ కాబట్టి చాలా బాగుంటుంది. మనకు పిల్లలకి ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. ఈవినింగ్ టైంలో కానీ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నేను బ్యాటర్ కలిపి పెట్టుకున్నాను. ఇలా ప్యాన్ పెట్టాను. హీట్ అవనిద్దాము ప్యాన్. ఇలా గుంత ponganalu, ఇది నాన్ స్టిక్, నార్మల్ అయినా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ అంతా స్ప్రెడ్ చేస్తాం ఆ హోల్స్లో. ఆ హోల్స్లో తగ్గట్టు మనం చిన్న స్పూన్ తీసుకొని హోల్స్లో వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు నేను వేస్తున్నాను చూడండి. ఇలా మీరు నార్మల్ ఉత్త పిండిలోనైనా వేసుకోవచ్చు, లేదా అంటే ఈ ఆనియన్, మిర్చి ఇవంతా కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు. నేను పచ్చిగానే వేసాను. వేసి జస్ట్ మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఫ్రై అవనిద్దాం. చూడండి ఉడికాయి, బాయిల్ అయిన ఫ్రై అయినాయి రెడ్గా. ఇప్పుడు టర్న్ చేసుకుందాము స్పూన్తోనే. ఈ నాన్ స్టిక్ ప్యాన్స్ కాబట్టి స్టీల్స్ యూస్ చేయకూడదు, లేదంటే చెక్కతో అయినా టర్న్ చేసుకోవచ్చు స్పూను వుడ్ది. ఇప్పుడు ఫ్రై అయినాయి బోత్ సైడ్స్ చూడండి. బాగా అవన్నిటివి సెంటర్లో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము ఫ్రై చేసుకుందాము. చూడండి అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసి మనము ప్లేట్లో వేసుకుందాము. దీంట్లోకి పల్లీల చట్నీ కానీ లేదా ఎర్ర కారం కానీ రాయలసీమ స్పెషల్ అది చేసుకున్నా కానీ సూపర్గా ఉంటుంది. పిల్లలకి ఇలా చేసి బాక్స్కైనా పంపించవచ్చు. మార్నింగ్ టిఫిన్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. నేనైతే ఇలా పచ్చివే వేసాను. ఆనియన్, మిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ మీరు కావాలంటే ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను పల్లీల చట్నీతో చూస్తున్నాను, లోపల కూడా బాగా ఫ్రై అయిపోయింది. డీప్ ఫ్రై లేకుండా ఇంకా మిగిలిన బ్యాటర్ను కూడా మళ్ళీ ప్యాన్కు ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసి, అలానే oil heat, already pan heat అయింది కాబట్టి ఇప్పుడు మనము మిగిలిన బ్యాటర్ని వేసుకోవచ్చు. నా దగ్గర కొంచెం బ్యాటర్ ఉండింది, తర్వాత నార్మల్ పిండితో వేద్దామని చెప్పి ఇలా ఉప్పు పసుపు వేసుకున్నాను. నార్మల్ దోశ పిండి వేసి మిక్స్ చేసుకొని ఇవి ఎలా వస్తాయి చూడండి. నార్మల్ పిండితో కూడా నేను బాగుంటాయి, కానీ నేను ఇలా కూడా ట్రై చేశాను ఎలా వస్తాయని, కానీ చాలా బాగుంటాయి. చట్నీలో మాత్రం పల్లీల చట్నీ లేదా శనగ్గింజల చట్నీ, ఇంకే పచ్చడి ఉన్న పుదీనా పచ్చడి ఇలా ఉన్నా కానీ వేసుకొని తిన్నానుకో సూపర్ ఉంటుంది. ఈ చలికాలంలో ఇలా ప్రిపేర్ చేసుకొని తిన్నామనుకోండి, ఈ చలికి వేడి వేడిగా సూపర్గా ఉంటాయి. చూడండి ఇంకో సైడు టర్న్ చేద్దాము, ఫ్రై అయినాయి. ఇప్పుడు మధ్యలో ఉన్నవి మసాలా వెజ్ అంతా ఆనియన్ అవి వేసాం కదా, అది ఫ్రై అయినాయి. కొంచెం దోశల సోడా వేయడం వల్ల కొంచెం స్మూత్గా వస్తాయని చెప్పి నేను దోశల సోడా వేసాను. ఫ్రై అయిపోయినాయి మధ్యలో. ఇప్పుడు మనము మిగతావి కూడా పిండితో వేసినవి అవి కూడా చూడండి రెడ్ కలర్ వచ్చినాయి, కలర్ డిఫరెన్స్ ఉంది. అంతే అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. వీటిని gunta ponganalu అంటారు మా వైపు, లేదా ponganalu అంటారు. చాలా బాగున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Thank you for watching.